మెగా కుటుంబం కోసం తన కెరియర్ని వదులుకున్న Lavanya Tripathi కోసం మురిసిపోతూ ఎంతో ఘనంగా జరుపుకుంటూ వచ్చేసిన లావణ్య శ్రీమంతపు వేడుకలు మెగా కుటుంబం అంతా. అందరికీ తెలిసిన విషయమే, Lavanya Tripathi పెళ్ళైన ఏడాది తర్వాత అభిమానులకి గుడ్ న్యూస్ అందించేసింది. అయితే వరుణ్ తేజ్ని పెళ్లి చేసేసుకునేందుకే తను ఇండస్ట్రీకి దూరం అయిపోతూ వచ్చేసింది. అలానే సినిమాల్లో కనిపించను అంటూ కూడా మెగా కుటుంబం పెట్టిన రూల్స్కి ఓకే చెప్తూ వచ్చేసింది. అలానే గత ఏడాది నుండి కూడా మెగా కుటుంబం ఆచారాలను పద్ధతుల్ని ఎంతో బాగా పాటిస్తున్న లావణ్య అంటే ఎంతో ఇష్టమంట మెగా కుటుంబం అందరికీ. ఇక లావణ్య ప్రెగ్నెంట్ కావడంతో తనని హ్యాపీ చేసేందుకు శ్రీమంతపు వేడుకలు ఎంతో సింపుల్గా రామ్ చరణ్ వైపు నుండి అయితే జరిపించుకుంటూ వచ్చారు. తను వేసుకునే బట్టల నుండి ధరించిన గాజులు చెప్పుల వరకు ప్రతిదీ చరణ్ దగ్గరుండి స్వయాన తీసుకురావడం జరిగింది. అలానే ఈ వేడుకలు కూడా చరణ్ చేతుల మీదుగా ఎంతో ఘనంగా జరిపిస్తూ వచ్చేశారు. ఇలా లావణ్య తల్లిదండ్రులకి కాస్త ఊరటను కలిగించేలా తన బాధ్యతలన్నింటినీ కూడా చరణ్ ఎత్తుకోవడం లావణ్యకి ఎంతో ఆనందాన్ని కలిగించింది. ప్రస్తుతం ఆ ఫొటోస్ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. వైట్ అవుట్ఫిట్లో ఎంతో బ్యూటిఫుల్గా పెళ్లి కూతురులా ముస్తాబై ఉన్న లావణ్యను చూసిన వారంతా బెస్ట్ కామెంట్స్ని అందిస్తూ పన్నెండు బిడ్డకి జన్మనివ్వాలి అంటూ బ్లెస్సింగ్స్ని అయితే సోషల్ మీడియా వేదికగా వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుతం ఆ ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి.